5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Visakha అనగానే అందరికీ గుర్తొచ్చేది పర్యాటక రంగం, పర్యాటకులు. అలాంటి విశాఖలో ఎంతో ప్రాముఖ్యం కలిగిన సాగర్ తీరం కోతకు గురవుతుంది. అసలు సాగర్ తీరం కోతకు ఎందుకు గురవుతుంది? గత 2 నెలలుగా కురుస్తున్న విస్తారమైన వానలు, అల్పపీడన ప్రభావాలు, లేదా ఇటు soil erosion కానీ కోస్టల్ Erosion కానీ ఇదంతా దేనికి జరుగుతుంది?
విశాఖ సాగర తీరం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది పర్యాటకులు వెళ్లాలనుకునే టూరిస్ట్ స్పాట్. విశాఖపట్నాన్నే ఎందుకు ఎంచుకుంటారు అంటే మాత్రం లభించే సమాధానం ఒక్కటే, అదే సాగర తీరం. vizag లోని ఫిషింగ్ హార్బర్ నుండి భీమిలి బీచ్ వరకు విశాలమైన బీచ్ ఉంటుంది. ఆ బీచ్కి ఆనుకుని బీచ్ రోడ్డు కూడా ఉంటుంది. ఆ బీచ్ రోడ్డు చాలా అందంగా ఉంటుంది. సాగర కన్యకి ఎన్ని వంపులు సొంపులు ఉంటాయో విశాఖ సాగర తీరానికి అన్ని ఒయలు హొయలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ వయ్యారాలకు వంపు సొంపులకు డ్యామేజ్ జరగబోతోంది. రాబోయే రోజుల్లో విశాఖ సాగర తీరం ఇప్పటి మాదిరిగా ఇంతే అందంగా ఉంటుందా అంటే ఏమో చెప్పలేం అనే స్థాయికి వచ్చేస్తోంది. అందుకు కారణం ఒక్కటే, అదే విశాఖ సాగర తీరం కోతకి గురవటం. విశాఖ సాగర తీరం నెమ్మదిగా కోతకి గురవుతోంది. విశాఖలో 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు విశాఖ సాగర తీరం కోతకి గురవుతోంది. అల్పపీడన ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఈదురుగాలులు వీయడంతో పాటు కెరటాలు పెద్ద ఎత్తున ఎగసిపడుతున్నాయి. ఫిషింగ్ హార్బర్ వద్ద రాళ్లను కెరటాలు చాలా బలంగా తాకుతున్నాయి. ఆర్కే బీచ్తో పాటు మంగమూరిపేట, భీమిలి బీచ్, ఉప్పాడ తీర ప్రాంతాల్లో సముద్రం ముందుకు చొచ్చుకు వచ్చింది. సాగర తీరం వెంట చాలా చోట్ల సముద్ర కెరటాల తాకిడికి తీరం భారీగా కోతకి గురైంది. ఆర్కే బీచ్లో అయితే పార్కులు కూడా డ్యామేజ్ అవుతున్నాయి. వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల కారణంగా సముద్ర అలలు సాగర తీరంలో ఉండే కొబ్బరి చెట్ల వరకు వచ్చేశాయి. మరో 3 రోజుల పాటు ఇదే పరిస్థితి గనక కొనసాగితే కొబ్బరి చెట్లు పడిపోవటమే కాదు, సముద్రంలోకి కొట్టుకుపోతాయి కూడా. అయితే దీనిని నిలువరించడానికి డ్రెడ్జింగ్ పనులు చేపడితే బాగుంటుందని కొందరు అంటుంటే, కొందరు మాత్రం ప్రకృతికి ఎదురీది ఎంతవరకు ఆపగలమని అంటున్నారు. ఏ డ్రెడ్జింగ్ పనులు చేపట్టినా ప్రకృతి విలయతాండవం ముందు తల వంచక తప్పదని చెబుతున్నారు. అయితే బీచ్ మాత్రం ఇలా కోతకి గురి కావడాన్ని పర్యాటకులు, స్థానికులు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రభుత్వం నిపుణులతో చర్చించి ఏదైనా జాగ్రత్త చర్యలు చేపడితే బాగుంటుందని అంటున్నారు. బీచ్ వెంట ఉన్న పార్కులను రక్షించే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నారు. అయితే విశాఖ బీచ్లో సాగర తీరం ఇలా కోతకి గురి కావటం అనేది కొత్తగా ఈ రోజే సంభవించిందైతే కాదు, గతంలో కూడా అనేక మార్లు ఇలా జరిగింది. ముఖ్యంగా హుద్హుద్ వంటి తుఫానులు వచ్చిన సమయంలో సాగర తీరంలో కోత పడింది. అలలు ఉధృతంగా వచ్చిన సమయంలో సాగర తీరం కోతకి గురి కావటం సహజంగానే జరిగే ప్రక్రియ. అయితే ఈసారి మాత్రం ఇది నగరవాసులను కొంత ఆందోళనకు గురిచేస్తోంది. ఎందుకంటే సాగర తీరం గడిచిన 3 నెలల్లో అనేక మార్లు ఇలా కోతకి గురవుతూనే ఉంది. సాగర తీరం ఇలా కోతకి గురి కావటం వల్ల పర్యాటకులు మునుపటి మాదిరిగా బీచ్లో దిగి సముద్ర జలాలతో కేరింతలు కొడుతూ సరదాగా గడిపేందుకు కాస్త జంకుతున్నారు. పైగా సాధారణ పోలీసులతో పాటు మెరైన్ పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. సముద్రం కోతకి గురైన ప్రాంతంలో పర్యాటకులను బీచ్లోకి దిగేందుకు అనుమతించడం లేదు. పైగా కోతకి గురైన ప్రాంతాలను ఉన్నత స్థాయి అధికారులు పరిశీలించారు. పర్యాటకులను బీచ్లోకి అనుమతించవద్దు అంటూ మౌఖిక ఆదేశాలు జారీ చేశారు. ఇక నెల రోజుల వ్యవధిలోనే 3 అల్పపీడనాలు ఏర్పడ్డాయి. ఈ 3 అల్పపీడనాల ప్రభావం విశాఖ సాగర తీరంపై గట్టిగానే చూపెట్టిందని చెప్పడంలో సందేహమే లేదంటున్నారు నగరవాసులు. ఈ అల్పపీడనాలు ఏర్పడ్డ నాటి నుండి కూడా సముద్రం అల్లకల్లోలంగా మారిందని, అలా జరగటం వల్ల అలల ఉధృతి పెరిగి సాగర తీరం కోతకి గురవుతోందని చెబుతున్నారు. ఇక గతంలో సాగర తీరంలో కనిపించే బండరాళ్లు ఇప్పుడు పూర్తిగా నీట మునిగాయని, ఇది కాస్త ఆందోళన కలిగించే అంశమేనని అంటున్నారు. అయితే సాగర తీరం కోతకి గురి కాకుండా ఉండేందుకు ఏవైనా చర్యలు చేపట్టే అవకాశం ఉందా? ఉంటే ఎలాంటి చర్యలు చేపట్టవచ్చు అనే దానిపై చర్చించేందుకు ఉన్నత స్థాయి అధికారులు భేటీ అయినట్టు తెలుస్తోంది. ఇదే విధంగా సాగర తీరంలో కోతకి గురైన ప్రాంతాల్లోనే కాక మరికొన్ని ఇతర ప్రాంతాల్లో కూడా నల్లని ఇసుక ఒడ్డుకి కొట్టుకురావటం కూడా కొంత ఆందోళన కలిగిస్తోంది. ఇసుక నల్లని రంగులో ఒడ్డుకు రావటం వెనుక కారణాలు ఏమై ఉంటాయా అని స్థానికులు ఆలోచిస్తున్నారు. ఇది మరో రకం ప్రమాదానికి, ఉపద్రవానికి సూచిక అయి ఉంటుందా అని బెంబేలెత్తిపోతున్నారు.
ప్రస్తుతం మనం విశాఖ సాగర్ తీరంలో ఉన్నాము. ఇది విశాఖ సాగర్ తీరానికి సంబంధించిన ఇది విశాఖ మెయిన్ రోడ్. ఇది సాగర్ తీరంలో ఉన్న బీచ్ రోడ్ కానుకొని దాదాపుగా 50 అడుగులు కూడా లేనంత వరకు కూడా ఇటు మొత్తం సముద్ర తీరం అంతా కూడా కోత గురవుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక్కడ మనం చూస్తే ఈ రాళ్ళునైతే మాత్రం మొత్తం కూడా ఈ రైలింగ్స్ వేసి ఇక్కడ ఉన్న ఇసుకని నిలబెట్టడానికి ఈ ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, సముద్రం అంటే ప్రస్తుతం అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతుంది. సో సముద్రం కూడా పూర్తి స్థాయిలో కూడా ముందుకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో కూడా మనం చూసాం సముద్రం ముందుకు రావడం కూడా మనం చూస్తున్నాం. అయితే ఇది వర్షాల ప్రభావాలు అలాగే సముద్ర తీరం వెంబడి ఉన్న అలల యొక్క తాకిడి వల్ల కూడా కొంత కోతకు గురవుతున్నట్టు కూడా మనకి కనబడుతున్న పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక్కడ ఈ యొక్క కోతకు గురవడం అలాగే ఈ సముద్ర తీరం వెంబడి ఇటువంటి చేయడంతో ఇటు పర్యాటక రంగం ఏదైతే ఎక్కువ టూరిస్టులు ఎక్కువ ఈ యొక్క సముద్ర తీరాన్ని కానీ సముద్ర తీరంలో ఉన్న ఆ ఇసుక దగ్గర చుట్టూ కూడా వస్తూ ఫోటోలు తీసుకుంటూ ఉండే పరిస్థితి కూడా కనబడుతుంది. ఇది కొంత మేరకైతే మాత్రం ఇది ఈ విధంగా జరగడం వల్ల ఇటు పర్యాటకులకి ఒక విధంగా, అదే విధంగా మన రెండో విధంగా మనం చూసుకున్నట్లయితే ఇటు కొంతవరకు కూడా కోతకు గురవుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే ప్రధానంగా ఇక్కడ మనం చూసుకుంటే ఈ డీరైలింగ్ వేస్తూ కొంతవరకు ఇక్కడ ఆ ఇసుక కోతను కూడా ఆపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనం గతంలో చూసుకున్నట్లయితే ఉప్పాడ మరియు అటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా ఇటువంటి కోతలు కూడా గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం విశాఖ సాగర్ తీరంలో కోకోనట్ ట్రీస్ ఏదైతే ప్లాంటేషన్ చేశారో ఆ ప్లాంటేషన్ కూడా వెనక్కి వెళ్ళిపోయే ప్రయత్నాలు కూడా ఉన్నది. అయితే దీనికి గల కారణాలు పూర్తి స్థాయిలో ఇంకా స్పష్టం కూడా కాలేదు. ఇదే విధంగా కొనసాగితే మాత్రం మరింత కోత కూడా గురయ్యే అవకాశం కూడా కనబడుతుంది. దీనిపైన ఇప్పటికే ఓషియనోగ్రఫీ శాస్త్రవేత్తలు అయితేనేమి, అయితే విశాఖ సంబంధించిన అధికారులు కూడా ఈ కోతకు గురైన కారణాలు, అదేవిధంగా దీనికోసం చేపట్టవలసిన ప్రయత్నాలపైన కూడా వారు దృష్టి పెట్టడం కూడా జరుగుతుంది. అయితే ఈ విధంగా కోతకు జరగడం అయితే మాత్రం కొంత మేరకు కూడా ఇటు పర్యాటకులకి అయితే కొంత నిస్సహాయతనైతే కనబడుతున్నట్టు కూడా మనకు కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనం విశాఖ సాగర్ తీరం వెంబడి చూస్తున్నారు కదా, ఏ విధంగా సాగర్ తీరం మొత్తం ఇటు కొట్టుకుపోయింది. మరి ఈ యొక్క రైలింగ్ కానీ లేకపోతే మాత్రం మరింత ఇసుక కూడా కిందకి వెళ్ళిపోయే ప్రయత్నం కూడా కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి అనేక సముద్ర తాబేలు కూడా చనిపోతున్నాయి. గత కొన్ని రోజులుగా కూడా మనం చూస్తున్నాం. ఆ కళేబారాలు కూడా మనకి తీరాన్ని కూడా కొట్టుకుని వస్తున్నాయి. అయితే కొంతమంది నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే మాత్రం ఇటు ఏదైతే ఆ సముద్ర తీరం వెంబడంతా కూడా నల్ల ఇసుక కూడా మనకు కనబడుతుంది. సాయిల్ లోపల ఉన్న రివర్స్ నుంచి వచ్చే ఆ ఏదైతే హై సెడిమెంట్ మెటీరియల్ ఉన్నదో ఆ క్వాలిటీ మినరల్స్ అన్నిటిని కూడా బయటికి ఎగ్జాక్ట్ అవుతూ కూడా ఆ కలర్స్ కూడా కనబడుతున్నాయి అంటున్నారు. కానీ దీనిపైన పూర్తి స్థాయిలో స్పష్టత అయితే రావట్లేదు. ఈ ఫ్యాక్టర్స్ పైన కానీ మనం మరింత దృష్టి పెట్టకపోతే విశాఖ సాగర్ తీరం అనే ఒక మణిహారాన్ని కూడా మనం కోల్పోవాల్సిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఇప్పటికే సబ్మెరైన్ వెంబడి వైపు ఉన్న వాటన్నిటిని కూడా ఈ కోత అయితే కురుస్తుంది. గతంలో హుద్హుద్ టైంలో కూడా ఇటువంటి కోతలు కూడా మనం అధికంలో చూసాం. ప్రస్తుతం ఇదే కోత కూడా కొనసాగుతుంది. కాబట్టి ఇటువంటి కొనసాగకుండా దీనిపై తగు చర్యలు కూడా ఇటు జీవీఎంసీ వారే కానీ, విశాఖ శాసనసభ్యులే కానీ, అలాగే విధంగా విఎంఆర్డీఏ కూడా వీటిపైన దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో దీన్ని పర్యవేక్షించి దీని యొక్క లోపాలను సరిదిద్ది మరింత విధంగా దీన్ని కాపాడే విధంగా ముందుకు తీసుకున్న వాళ్ళని కూడా విశాఖ ప్రజలు అయితే కోరుకున్న పరిస్థితి కనబడుతుంది.